నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఉమ్మడి బాపూజీ నగర్లో భక్తుల చిరకాల స్వప్నం నెరవేరింది. బాపూజీ నగర్ కాలనీలో కొలిచిన వారి కోరికలు తీర్చుతూ ఎంతో మహిమాన్వితమై భక్తులకు కొంగు బంగారమై ప్రసిద్ధికెక్కిన నాగేంద్రుని పుట్ట అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా స్థానిక పెద్దలం, భక్తులం, దాతల, ప్రముఖుల సహాయ సహకారాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరం నాగేంద్ర స్వామి వారి నూతన దేవాలయంలో శ్రీ మహాగణపతి, మహాలక్ష్మి, జంట నాగేంద్ర స్వామి, శ్రీ వల్లిదేవసేన సమేతం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిల విగ్రహ ప్రతిష్ట మహోత్సవాలతో పాటు అశేష భక్తజనం ఆనందోత్సవాల మధ్య వేద పండితుల పర్యవేక్షణలో ఆలయ యంత్రం, శిఖరం, ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవాలు కూడా ఒక పండుగ వాతావరణంలో ఘనంగా జరిగాయి. శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డితో పాటు బిఎల్ఆర్ బ్రదర్స్ పలువురు ప్రముఖులు ఈ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం మహాపూర్ణాహుతి, జీవకళన్యాసం, గోప్రష్ట దృష్టి, కుంభం పోయటం, ప్రథమ పూజం, భక్తుల సర్వదర్శనం అనంతరం దాతల సహకారంతో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్లు, ఆలయ నిర్మాణ కమిటీ బాధ్యులు కొమ్మన నాగలక్ష్మి, పాతూరి ప్రసాద్ ఇంకా పలువురు బాపూజీ నగర్ పెద్దలు మాట్లాడుతూ అందరి సహకారంతో బొమ్మడి బాపూజీ నగర్ శ్రేయోభిలాషుల సమన్వయంతో అతి తక్కువ సమయంలో భక్తుల చిరకాల కోరికైన నాగేంద్రుని పుట్టను అభివృద్ధి చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వరం నాగేంద్ర స్వామి వారి ఆలయాన్ని పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్ట మహోత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరుపుకోవడం సంతృప్తినిస్తుందన్నారు. అందరికీ అందరూ ఇదే స్ఫూర్తితో కదిలి వచ్చి ఉమ్మడి బాపూజీ నగర్ అభివృద్ధితో పాటు దేవాలయం మరింత అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. ఈ దేవాలయ నిర్మాణానికి ధనం, కనక, వస్తురూపేణ సహకరించిన వారికి, ఆలయ ప్రతిష్ట మహోత్సవాల కోసం తమ సమయం కేటాయించి పనిచేసిన వారికి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. తారకాసురుని తరిమి చంపిన దేవసేనుడా వందనమయ్య. తారకాసురుని తరిమి చంపిన దేవసేనుడా వందనమయ్య. నిన్ను తలచినంత పుణ్యమే స్వామి మురుగయ్య, నువ్వు వేలాయుధ పానివే స్వామి సుబ్రహ్మణ్య. తలచినంత పుణ్యమే స్వామి మురుగయ్య, వేలాయుధ పానివే స్వామి సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య.
వల్లిదేవ సేనమ్మల ముద్దులపతి నీవయ్యా, వల్లిదేవ సేనమ్మల ముద్దులపతి నీవయ్యా. పాలకవడి ప్రియుడా వేవేల దండాలయ్యా, పాలకవడి ప్రియుడా వేవేల దండాలయ్యా. నిన్ను కొలిచిన మా భక్తుల స్వామి మురుగయ్య, కొంగు బంగారు దేవుడా అయ్యా సుబ్రహ్మణ్య. నిన్ను కొలిచిన మా భక్తుల స్వామి మురుగయ్య, కొంగు బంగారు దేవుడా అయ్యా సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. లోకాలకు అధిపతివైన పరమశివునికే నీవు, లోకాలకు అధిపతైన పరమశివునికే నీవు. ఉపదేశం ఇచ్చి స్వామి ఘనతనెంతో పొందినావు, ఉపదేశం ఇచ్చి స్వామి ఘనతనెంతో పొందినా. నీ చరిత విన్న ధన్యమే స్వామి మురుగయ్య, లీలలు కొల్లలే స్వామి సుబ్రహ్మణ్య. చరిత విన్న ధన్యమే స్వామి మురుగయ్య, లీలలు కొల్లలే స్వామి సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. నిన్ను మోసే ఆనెమలికి ఇస్తవెంతో అదృష్టం, నిన్ను మోసే ఆనెమలికి ఇస్తవెంతో అదృష్టం. నిన్ను కొలిచిన నాగరాజు ఇచ్చును మాకు ఉపశమనం, నిన్ను కొలిచిన నాగరాజు ఇచ్చును మాకు ఉపశమనం. నీకు అభిషేకం చేయగా స్వామి మురుగయ్య, మాకు దోషం తీరగ స్వామి సుబ్రహ్మణ్య. అభిషేకం చేయగా స్వామి మురుగయ్య, మాకు దోషం తీరుగ స్వామి సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. దేవన దేవుళ్ళ దళపతి వయ్య ముక్కంటి పుత్ర మా సుబ్రహ్మణ్య. తారకాసురుని తరిమి చంపిన దేవసేనుడా వందనమయ్యా, తారకాసురుని తరిమి చంపిన దేవసేనుడా వందనమయ్యా. నిన్ను తలచినంత పుణ్యమే స్వామి మురుగయ్య, నువ్వు వేలాయుధ పానివే స్వామి సుబ్రహ్మణ్య. తలచినంత పుణ్యమే స్వామి మురుగయ్య, వేలాయుధ పానివే స్వామి.
ఏయ్ నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురువంగా.
అరే నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురువంగా.
అరే నాగో నాగన్న నాగో నాగన్న నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా. అరే పరమ శివుడి ఆ మెడలో చూడు పగడాల దండనాగన్నా.
పరమశివుని ఆ మెడలో చూడు పగడాల దండ నాగన్న.
సుబ్రహ్మణ్యుడి పాద స్పర్శతో పునీతుడయ్యను నాగన్నా.
సుబ్రహ్మణ్యుడి పాద స్పర్శతో పునీతుడయ్యను నాగన్న.
అరే ధరణి తల్లినే తలపై మోసిన దయగలవాడే నాగన్నా.
ధరణి తల్లినే తలపై మోసిన దయగలవాడే నాగన్న.
నాగో నాగన్నా నాగో నాగన్నా నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడిండు నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
ఏయ్ పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా. ఏయ్ నాగుల చవితికి పాల వరదలో మునిగి తేలుతడు నాగన్న.
నాగుల చవితికి పాల వరదలో మునిగి తేలుతడు నాగన్న.
పాలు పోసిన ముత్తైదువులకు నిండు మాంగళ్య బలమన్నా.
పాలు పోసిన ముత్తైదువులకు నిండు మాంగళ్య బలమన్నా.
ఏయ్ సర్వ దోషాలకొకటే మార్గం పుట్ట ప్రదక్షిణ గదనన్నా.
సర్వదోషాలకొకటే మార్గం పుట్ట ప్రదక్షిణ
నాగో నాగన్న, నాగో నాగన్న, నాగో నాగన్న నాగన్న నాగా పడి మీద నిండు నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, నీ భక్తుల కాసే తల్లి మా మహాలక్ష్మి, నీ భక్తుల కాసే తల్లి మా మహాలక్ష్మి, కొల్హాపూరు కన్న తల్లివే మాయమ్మ లక్ష్మి, కొల్హాపూరు కన్న తల్లివే మాయమ్మ లక్ష్మి. ఉత్తరాన పశ్చిమాన దక్షిణాన తూర్పున, ఉత్తరాన పశ్చిమాన దక్షిణాన తూర్పున, నువ్వు లేని గడపలున్నయా ఓ మహాలక్ష్మి, నువ్వు లేని గడపలున్నయా ఓ మహాలక్ష్మి, నువ్వు తిరగని దారులెక్కడో శ్రీ మహాలక్ష్మి, నువ్వు తిరగని దారులెక్కడో శ్రీ మహాలక్ష్మి. కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి. ఒక్కసారి నిన్ను చూస్తే సకల శుభాలను ఇచ్చి, ఒక్కసారి నిన్ను చూస్తే సకల శుభాలను ఇచ్చి, ఎల్లప్పుడూ మాకు అండగా తోడుంటవమ్మ, ఎల్లప్పుడూ మాకు అండగా తోడుంటవమ్మ. మహిమాన్విత దేవి రూపమే మహాలక్ష్మి, మహిమాన్విత దేవి రూపమే మహాలక్ష్మి. మహావిష్ణు మనసారా మనువాడిన తల్లివమ్మ, మహావిష్ణు మనసారా మనువాడిన తల్లివమ్మ. దేవదైత్యులెందరెందరో మా లక్ష్మమ్మ, దేవదైత్యులెందరెందరో మా లక్ష్మమ్మ. నీ వరాలు పొందిన వారే మహాలక్ష్మమ్మ, నీ వరాలు పొందిన వారే మహాలక్ష్మమ్మ. కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి. పంచగంగ నది ఒడ్డిన వెలసిన మహాలక్ష్మివమ్మ, పంచగంగ నది ఒడ్డిన వెలసిన మహాలక్ష్మివమ్మ.
వరవీర మహాలక్ష్మివే మము కన్న తల్లి, వరవీర మహాలక్ష్మివే మము కన్న తల్లి. కష్టాలను తీర్చకదలవే మా కల్పవల్లి, కష్టాలను తీర్చకదలవే మా కల్పవల్లి. బాధలు ఏవైనా గాని గోసలు ఎన్నున్నా గాని, బాధలు ఏవైనా గాని గోసలు ఎన్నున్నా గాని, నిన్ను కొలుచుట మాకు ఇష్టము ఓ లక్ష్మమ్మ, నిన్ను కొలుచుట మాకు ఇష్టము ఓ లక్ష్మమ్మ. నీ నామమే మాకు సర్వము మహాలక్ష్మమ్మ, నీ నామమే మాకు సర్వము మహాలక్ష్మమ్మ. కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి. కోల్గిరి కొలదిగిరి నామాలు ఉన్న స్థలం, కోల్గిరి కొలదిగిరి నామాలు ఉన్న స్థలం. అమ్మా నీ రాకతో మారే మా కొల్హాపురి, అమ్మా నీ రాకతో మారే మా కొల్హాపురి. అనువనువు నీవైనావే మా దేవపురి, అనువనువు నీవైనావే మా దేవపురి. సక్కనైన నీ రూపం మాకెంతో అపురూపం, సక్కనైన నీ రూపం మాకెంతో అపురూపం. అమ్మని పిలువంగ పలుకుతావు మా లక్ష్మమ్మ, అమ్మని పిలువంగ పలుకుతావు మా లక్ష్మమ్మ. మాకు జీవనాడివి నీవే మా లక్ష్మమ్మ, మాకు జీవనాడివి నీవే శ్రీ లక్ష్మమ్మ. కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి, కోరినంత వరములిచ్చి అడిగినంత ప్రసాదించి.
నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా. స్వామి పద్మనాభుడికి మెత్తని శయనం నాగన్న వీపే గదరన్నా.
పద్మనాభుడికి మెత్తని శయనం నాగన్న వీపే గదరన్నా.
అరే ఎల్లమ్మ తల్లి నడుమొడ్డానం నల్ల నాగులే చూడన్నా.
ఎల్లమ్మ తల్లి నడుమొట్టాలం నల్ల నాగులే చూడన్నా.
ఏయ్ రాహు కేతువుల జంట స్వరూపం జడల మారి మా నాగన్నా.
రాహు కేతువు జంట స్వరూపం జడల మారి మా నాగన్న.
జై నాగో నాగన్నా, నాగో నాగన్నా, నాగో నాగన్న నాగన్న నాగో పడి మీద రెండు నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
అయ్యా నాగన్న, అరే అష్టలక్ష్ములు అమృతధారలు మదించగొచ్చెను నీ పుణ్యం.
అష్టలక్ష్ములు అమృతధారలు మదించగొచ్చెను నీ పుణ్యం.
అరే శబరి కొండపై నాగ దోషములు తొలగించగుండు నాగన్న.
శబరి కొండపై నాగదోషములు తొలగించగుండు నాగన్న.
అడుగడుగున మా కండగుండి మణికంఠుని దర్శనమియ్యన్నా.
అడుగడుగున మా కండగుండి మణికంఠుని దర్శనమియ్యన్న.
నాగో నాగన్న, నాగో నాగన్న, నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురువంగా.
అరే నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడింది నాగన్న.
అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురువంగా.
అరే నాగో నాగన్న, నాగో నాగన్న, నాగో నాగన్న నాగన్న నాగో పడి మీదాడిండు నాగన్న. అరే పడగ విప్పి పడి మీద ఆడితే పందల రాజే మురియంగా.
అయ్యా, తలుపు వెనక్కన ఏమైనా పెట్టు దానికి. అయ్యా ప్రసాద్ గారు, మీ దంపతులు ఫస్ట్.
అయ్యగారు, ఒక్కటే నిమిషం.
దీంట్లో చూడాలి స్వామిని.
అటనే చూడాలి, డైరెక్ట్ చూడకూడదు.
ఫస్ట్ అట్లండి.
చూడండి.
రండి.
ఆగరు ఆగరు ఆగరు.
నాయన భక్తులందరికీ ఎంతో విశేషంగా ఎన్నో సంవత్సరాల నుండి పూజలు అందుకుంటున్నటువంటి మన నాగమ్మ పుట్ట బాపూజీ నగర్ నాగమ్మ పుట్ట దగ్గర మనం నూతనంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నూతన ఆలయ శిఖర యంత్ర ధ్వజ ప్రతిష్టా మహోత్సవాన్ని 3 రోజుల నుండి 1వ తారీఖు శుక్రవారం నుండి ప్రారంభమై 2వ తారీఖు, ఇవాళ 3వ తారీఖు 3 రోజుల నుండి ఎంతో వైభవంగా ఈ యొక్క పూజా యజ్ఞ క్రతువులు జరిగినాయి. ఈ రోజు ఉదయం 8:21 ఆ యొక్క కార్యక్రమం పూర్తయినది. ఆ తర్వాత స్వామివారి యొక్క దర్శనము, మహదాశీర్వచన కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు ఎంతో అందరి భక్తుల సహాయ సహకారాలతో ఎంతో వైభవంగా నిర్వహించుకున్నాం.
ఈరోజు మరి మనం సుబ్రహ్మణ్య స్వామి గుడి మరి మొదలు పెట్టుకొని మరి సుమారుగా 7 నెలలు కావస్తా ఉంది. మరి దీంట్లో శ్రమించి మరి కొంతమంది రోజు కూడా మరి ఈ గుడి కోసం చాలా శ్రమించి మరి తిరిగి చందాలు వసూలు చేసి మరి ఇక్కడ ఈ గుడి కట్టాలనే సంకల్పంతో నేను కానీ, కల్లారెడ్డి కానీ, మరి కౌశల్ కానీ, మరి మల్లె శ్రీని కానీ, రామిరెడ్డి గారు ముందుండి కూడా మరి సహకారంతో మరి ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా మరి ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా సహకారంతో మరి ఇవాళ ఇంత వైభవంగా మరి గుడి మనం ప్రారంభోత్సవం చేసుకున్నామంటే మరి శంకుస్థాపన మరి ఈ రోజు మరి చాలా నాకు మాటలు కూడా చెప్పాలంటే రావట్లేదు. మరి ప్రజలు కూడా పూర్తిగా సహకరించి మరి మాకు అండదండలు అందించినందుకు మరి అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మొట్టమొదటిగా మరి పూర్ణయ్య గారి చేతుల మీదుగా, మన అయ్యగారు పూర్ణయ్య గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే దానికి తోడు మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి దాంట్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎన్నో రోజులు బట్టి ఇక్కడ ఈ గుడి కట్టాలని, ఈ నాగమ్మ తల్లి గుడి కట్టాలని నాకు తెలిసిన కాడికి నేను కౌన్సిలర్గా ఇక్కడ పనిచేశాను. అప్పటి నుంచి కూడా ఆడవాళ్ళందరూ కూడా అన్నయ్య ఈ గుడి ఒక్కసారి కట్టివేయండి మీరు అని అడిగినారు. మరి ఆ 20 సంవత్సరాలు బట్టి కూడా గుడి కట్టాలనే సంకల్పం నాకుంది. కానీ ఎప్పుడు కూడా సమయం సందర్భం దొరకలేదు. మరి ఎంతో కూడా కృషి చేసినాం, కానీ కొన్ని అవంతరాల వల్ల కట్టలేకపోతున్నాం. మరి ఈరోజు మేమందరూ ఆధ్వర్యంలో మరి ప్రజల సహకారంతో మరి ఈ గుడి నిర్మాణం చేస్తున్నామంటే అది నాకు ఎంతో గర్వంగా ఉంది. నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాను. భక్తులందరూ కూడా మరి అడిగిన వెంటనే చందాలు, మరి ప్రతి రూపాయి కూడా, ప్రతి 100 రూపాయలు కూడా చందాలు ఇచ్చారు, 500 ఇచ్చారు, 1,00,000 రూపాయలు ఇచ్చారు, 2 లక్షలు, హైదరాబాద్ లో కూడా 2 లక్షల రూపాయలు తీసుకొచ్చారు. మాకు ఘనత మా కౌన్సిలర్ గారు, మా కన్నారెడ్డి గారు, మరి మన్య శ్రీను గారు, రామరెడ్డి గారు, మేమంతా కూడా కష్టపడి ఎక్కడికక్కడ మరి పని చేయకపోతే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. మరి ఎవరైనా ఇబ్బంది పెట్టి ఉంటే మమ్మల్ని క్షమించాలని కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే భక్తులు ఎవరైనా ఇబ్బంది పడ్డా ఇక్కడికి వచ్చి మమ్మల్ని క్షమించాలని కోరుకుంటా ఉన్నాము. మరి అయ్యగారు ఇక్కడ మనకి 3 రోజులు బట్టి కూడా ఆయన చేసిన పూజా కార్యక్రమాలు చాలా నాకు నేను పుట్టి పెరిగినాక ఈ 3 రోజులు నేను ఎప్పుడు కూడా ఈ గుళ్ళ కాడ కూకోని ఎరగను పుట్టి పెరిగినాక. మరి ఈ రోజు అయ్యగారు పెట్టి నాకు ఈ అవకాశం పెట్టినందుకు మరీ మరీ పూర్ణయ్య గారికి ధన్యవాదాలు, మరి నమస్కారాలు చేస్తున్నాను.
ఉమ్మడి బాపూజీ నగర్లో మరి సుబ్రహ్మణ్య స్వామి ధ్వజ ప్రతిష్ట చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. 3 రోజుల నుండి మా పూర్ణయ్య గారు మరి అయ్యగారు చాలా గొప్పగా పూజలు అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద గుడి కట్టడానికి సహకరించిన ప్రతి ఒక్క బాపూజీ నగర్ ప్రజలకు కానీ, బయట నుంచి లక్షల్లో ఇచ్చిన దాతలు ఉన్నారు, వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా కమిటీ సభ్యులు మరి వెంకటేశ్వరరావు గారు కానీ, మన్యం శ్రీను గారు కానీ, కన్నారెడ్డి గారు కానీ, అంజి గారు కానీ, కొండల గారు కానీ, సుబ్బారావు గారు కానీ, శ్రీనివాసరావు, పాతూరి శరత్ గారు, మా ముఖ్య మా కుడి భుజాలాంటి మా రామరెడ్డి గారు, మమ్మల్ని అందరినీ నడిపించినటువంటి మా అభివృద్ధి ప్రదాత మా పాతూరి ప్రసాద్ గారికి కూడా అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము వెళ్ళగానే విగ్రహాలు ఇస్తామని చెప్పేసిన మా కృష్ణయ్య బాబాయ్ గారికి కానీ, అలాగనే విగ్రహాలు ఉత్సవ విగ్రహాలు మేము ఇస్తామన్నటువంటి మా కేశవేది మృత్యుంజయుడు గారు గారిని అందరినీ కూడా హృదయపూర్వకంగా మేము అభినందిస్తూ, మీరు రాబోయే రోజుల్లో కూడా ఈ గుడికి ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ ఆ స్వామివారి భక్తిని మీరు చూరగొనాలని కోరుకుంటూ అందరినీ కూడా బాపూజీ నగర్ ప్రజల్ని ఆ దేవుడు చల్లగా చూస్తాడని భావిస్తూ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం అన్నదానం అన్నదానం. అన్నదానం.